శనివారం తాండూరు పట్టణం ఆదర్శ్ నగర్ పాతకుంటలో వెలిసిన కట్టమైసమ్మ తల్లి దేవాలయం వద్ద అమావాస్య సందర్భంగా తాండూరుకు చెందిన అల్లంపల్లి ప్రకాష్ దంపతుల సహకారంతో ఇరవై తొమ్మిదవసారి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ market committee chairman Vithal Naik, Vinayaka super speciality ఆసుపత్రి ఎండీ డాక్టర్ చందు నాయక్ వైద్య బృందంతో కలిసి హాజరయ్యారు. ముందుగా దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులకు వారి చేతుల మీదుగా అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాతకుంటలో వెలిసిన కట్టమైసమ్మ ఎంతో మహిమాన్వితురాలని, గట్టి సంకల్పంతో అమ్మవారిని వేడుకుంటే కోరిన పనులు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ ఫ్లోర్ లీడర్ శోభారాణి, నాయకులు సంజీవరావు, సుభాష్, నరసింహులు, వేణు, సుధాకర్, నాగప్ప, శ్యామ్ ప్రసాద్, రాములు, జి సుధాకర్ మహిళలు పాల్గొన్నారు.
जन तुझको ध्याता, सुख संपद पाता। ऋषि मुनियों ने तेरी महिमा गाई, मय महिमा गाई, बुद्धि सिद्धि दे।
మొత్తం ఇలా ఆడండి. ఖాళీనా చూడండి అన్న, జర ఎంటకు రాను, కరెక్ట్ తీసుకుందాం. ఓకే అన్న, మధ్యలో ఇలా ఆడు, మధ్యలో ఉండు, మధ్యలో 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 అన్న, మధ్యలో ఇలా ఆడండి మీరు. జంటకు రాండి సార్, మీరు కరెక్ట్ ఇలా ఆడండి. గణేష్ జర్రా. ఓకే ఓకే, దా, ఇక్కడ రా గణేష్, అట్లా కాదు, ఇక్కడ వెళ్తే నడు తీసుకొని ఇలా లైన్లా ఇసరాకు తీసుకొని లైన్ ఇలా ఆడాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.